హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బకాయిలు ఉండవు. అదేవిధంగా సరికొత్త విధానం అయితే అమలు కాబోతుందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అస్సాం ప్రభుత్వ ఉద్యోగులకి పైసా ప్రీమియం లేకుండా కోటి ఇన్సూరెన్స్ అయితే ఇస్తుందండి. అస్సాం ముఖ్యమంత్రి హిమబిందు బిస్మా శర్మ ఈ విధంగా ప్రకటించడం అయితే జరిగింది. అస్సాం ప్రభుత్వ ఉద్యోగులకు ఎటువంటి ప్రీమియం లేకుండా, అంటే జీరో ప్రీమియంతో జీవిత బీమా వైకల్య కవరేజ్ని అయితే అందిస్తున్నారు. ఈ పాలసీ కింద రాష్ట్ర ఉద్యోగులకి కోటి రూపాయల వరకు కూడా బీమా అయితే కవరేజ్ లభిస్తుంది. విధి నిర్వహణలో ప్రమాదవశాత్తు కనుక మరణించినట్లయితే, ఒకవేళ అంగవైకల్యానికి గురైన రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల రక్షణ కోసమైతే ఈ పథకాన్ని అయితే రూపొందించినట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఈ పథకం రోడ్డు ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, వరదలు, ఇతర విపత్తుల వల్ల ప్ర సంభవించేటువంటి ప్రమాదాలన్నింటినీ కూడా కవర్ చేస్తుందండి. ఈ కొత్త పాలసీలో ప్రమాదవశాత్తు మరణించిన లేదా శాశ్వత అంగవైకల్యం కలిగిన బాధిత కుటుంబాలకి ఒక కోటి రూపాయల వరకు కూడా, పాక్షిక అంగవైకల్యానికి సంబంధించి ఎనభై లక్షలైతే, ఒకవేళ అనారోగ్యంతో మరణించినట్లయితే వారికి పది లక్షలు అందజేస్తామని అస్సాం సీఎంఓ విడుదల చేసిన ప్రకటనలు అయితే పేర్కొన్నారండి. ఇక సరికొత్త విధానం దిశగా కూడా ఏపీ ప్రభుత్వం అడుగులైతే వేస్తోంది. అస్సాం ప్రభుత్వ తరహాలోనే ఏపీ ప్రభుత్వం కూడా పెన్షనర్ల కోసం, వారి సంక్షేమం కోసం సరికొత్త విధానాన్ని అయితే అమలు చేస్తుందండి. ఇక నుంచి ఏ నెట్వర్క్ హాస్పిటల్లో లేదా కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఉద్యోగ పెన్షనర్లకు ఈహెచ్ఎస్ వైద్యాన్ని తిరస్కరించకూడదనే అంశం మీద చర్యలు తీసుకుంటుంది. ఉద్యోగుల బేసిక్ పే ఆధారంగా వసూలు చేస్తున్నటువంటి మొత్తాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తమ అవసరాలకు ఉపయోగించుకొని హాస్పిటల్స్కి చెల్లించడం లేదన్న కారణాలతో ప్రభుత్వం ఏదో ఒక ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకొని తద్వారా వారే ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పూర్తిగా క్యాష్లెస్ వైద్యాన్ని అందించాలనే కోణంలో ఏపీ ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుందండి. ఇది కార్యరూపం దాల్చినట్లయితే ఉద్యోగ పెన్షన్లకు ఆరోగ్యపరంగా మంచి ఊరట కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక పెండింగ్ బకాయిలకు సంబంధించి ముఖ్యంగా కొత్త విధానం అయితే రాబోతుందండి. ఎందుకంటే ప్రభుత్వం ఈ పెండింగ్ బకాయిలన్నింటినీ కూడా విడతల వారీగా అయితే జమ చేయబోతున్నట్టు సమాచారం. డిఏ బకాయిలు, డిఆర్ బకాయిలు వచ్చేసి రెండు విడతల్లోనే పూర్తి స్థాయిలో అయితే జమ చేయబోతున్నట్టు సమాచారం. ఇక నుంచి కొత్త పద్ధతిని అయితే అవలంబించబోతుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. త్వరలోనే అధికారిక ప్రకటన అయితే రాబోతుంది. Thank you for watching.